అరే పాపిష్టి వల్లరా, ఒక్క రోజుల్లో మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టించారు కదరా, పెట్టారు కదరా పెద్ద బొక్క నా జోబికి.
అబ్బా ఊరుకోండి, మీరు అంత గట్టిగా అరుస్తుంటే ట్రైన్లో అందరూ మనల్ని చూస్తున్నారు.
చూస్తే చూడనివ్వే, వాళ్ళు ఏమన్నా నన్ను పోషిస్తున్నారా? అయినా గుడ్లు పెట్టే కోడికే తెలుస్తుంది నొప్పి, ఆ తినేవాడికి ఏం తెలుస్తుంది?
అరే మామ, మీ నాన్న కోడిపెట్ల గుడ్లు కూడా పెడతాడేంట్రా? నోరుమి ఎదవా, ఆయన గాని విన్నాడంటే ఆ గుడ్ల మీద నిన్ను కూర్చోబెట్టి పొదిగించగలడు. అమ్మో నాకెందుకు వచ్చిన రిస్క్లే, అసలు పిరమిడ్ సగ్గడ్డ పగిలిపోయే స్టేజ్ లో ఉందిరా బాబు. ఆపరా బాబు ఇంకా నువ్వు నీ సగ్గడ్డుకోవాలా. ఒరే నిన్న అడిగితే ఐదు వేల రూపాయలు ఉన్నాయని చెప్పావు, ఈ రోజు అడిగితే యాభై రూపాయలే ఉన్నాయంటున్నావు. రాత్రి రాత్రికి అంత డబ్బులు ఏం చేసావురా? కొంపతీసి ఐపీఎల్లో బెట్టింగ్లు గట్టా ఆడేవా ఏంటి? ఐపీఎల్ బెట్టింగా? అంత సీన్ లేదురా బాబు. ఒరే నా దగ్గర డబ్బులు లేని తెలిస్తే మీ నాన్న వాటర్ బాటిల్ దగ్గర నుంచి ఆటో ఛార్జీల దాకా నా దగ్గర పిండేస్తాడు, అందుకే చెప్పలేదు. సరేరా బాబు, ముందు నోరు మూసుకుని ఆ మూల కూర్చుందాం. అసలే మా బాబుకు ఫుల్ పెకలు టచ్ అయిపోయి ఉన్నాయి మన మీద. పిలకలా అయ్యెక్కడ ఉంటాయి మావా? అమ్మా అరే మీ బాబు పిలకల సంగతి తెలియదు కానీ నీకు మటుకు ఖచ్చితంగా ఉన్నాయిరా. ఊరు నుంచి రాగానే ఒకసారి డాక్టర్ చూపించుకో. అమ్మా మావా సరదాగా, అమ్మా అయ్యా కొట్టకు మావా, అమ్మా అరే అబ్బా అమ్మా మామ మొత్తం నా సగ్గట్టు పగల కొట్టుసావు కదరా పాపిష్టోడా. <laughs> గట్లుంటది మరి మనతో. దొంగ సచ్చినోడా, నాశనం అయిపోతారా నువ్వు, నాశనం అయిపోతావు. రేయ్ మన క్లాస్ టీచర్లా ఎందుకు అలా తిడుతున్నావు? నా వల్ల మంచిగా జరిగింది కదా ఇప్పుడు నీకు. తిట్టాలా ముద్దెట్టుకోవాలా? గుట్టుగా డ్రాయర్లో దోచుకున్న సగ్గట్టుని పగలగొడిసి పబ్లిక్ చేస్తావు, మళ్ళీ తిట్టానని మళ్ళీ కోపం ఒకటి నీకు. అది కాదు మామ, వచ్చిన దగ్గర నుంచి ఆ సగ్గట్టు వల్ల అలా నుంచునే ఉన్నావు కదా కూర్చోకుండా. ఇప్పుడు చూడు ఒక్కడు కొట్టాను, దెబ్బకి నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
ఏయ్ ఉల్లిపాయల సమోసాలు, ఉల్లిపాయల సమోసాలా, పదికి పది, పదికి పది. బాబు ఉల్లిపాయల సమోసాలు వేడి వేడిగా ఉన్నాయి, తింటారేంటి?
చూడు బాబు, ఇప్పుడు నేను సమోసాలు కొనుక్కోవాలంటే అక్కడ మా బాబు పర్మిషన్ ఉండాలన్నమాట. ఇప్పుడు నీకు అర్థమైంది కదా ఏం చేయాలో. ముందు అట్నుంచి నరుక్కుండ్రా. మా బాబు అన్నాడు అనుకో అంతే, గంటలో నీ బుట్ట మొత్తం ఖాళీ అయిపోద్ది.
నాకు అర్థమైపోయినది బాబు.
రేయ్ ఏంటి అర్థమైంది నీకు?
ఇందులో ఏటున్నది బాబు? ఇక్కడ బల్బు వెలగాలంటే అక్కడ స్విచ్ నొక్కాలా?
స్విచ్చా? ఒరే బాబు అది స్విచ్ కాదురా, స్విచ్. సర్లే కానీ నొక్కమన్నాను కదని చెప్పి మా బాబుని ఎక్కడ పడితే అక్కడ నొక్కిస్తావు కనుక పిలకలు టచ్ అయిపోయి నీ పీక నొక్కగలడు తర్వాత.
నాకు పూర్తిగా అర్థమైపోయినది బాబు. నేను వెళ్ళి మీ నాన్నది ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కేస్తాను కదే.
మరి ఇంకా ఎక్కడ ఎందుకున్నా, వెళ్ళి ఈ నాన్న ఏదో ఒకటి నొక్కి. ఏంట్రా నొక్కేది? అదేరా స్విచ్.
ఏయ్ సమోసాలు సమోసాలే. ఏ అయ్యగారు సమోసాలు తింటారేటి?
ఎందుకు తినం బాబు, నువ్వు ఫ్రీగా ఇస్తే ఆ బుట్ట మొత్తం ఖాళీ చేసేస్తాం.
అమ్మో, ఈడ కోతిగాడి కన్నా డేంజర్గా ఎలాగున్నాడు, జాగ్రత్తగా డీలింగ్స్ చెయ్యాలి వీళ్ళతోని. బాబు పదికి పది సమోసాలు బాబు, ఏడేడుగా ఉన్నాయి, తింటారేటి?
మాకేం వద్దులేవు పోవయ్యా. అయినా నీ దగ్గర కొంటే మేము తెచ్చుకున్న జంతుకులు మొరమొరాలు ఏం చేసుకోమంటావు చెప్పు.
ఏం చేసుకుంటారు బాబు, నా అలాగే మీరు కూడా భోగి భోగి తిరుక్కుని అమ్ముకోండి. హలో రత్తాలు చెప్పవే, ఏం బేరమే తల్లి, అందరూ పీనస్ ముండా కొడుకులే దొరికారు. కొడుకులకి రెండు సమోసాలు కూడా కొనలేని తండ్రులు ఉన్నారే ఈ లోకంలోన. ఛీ పాపిష్టి యాదవలా.
అమ్మో, ఈ ఎదవ నన్నే అంటున్నట్టుంది. ఏమయ్యా ఫోన్ రింగ్ అవ్వకుండానే మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి?
ఓస్ అదా మీ డౌటింగే, సెల్ ఐబ్రేషన్లో ఇట్టినానండి. ఎంతకి సమోసాలు కావాలా వద్దా చెప్పనేది అయ్యగారు.
ఇప్పుడు కానీ వద్దంటే ఈ ఎదవ మళ్ళీ ఫోన్ తీసి బండబూతులు తిడతాడు. అమ్మో ఈడితే ఎలా కాదురా నాయన. చూడు బాబు, అవతల మా పిల్లలిద్దరూ కూర్చున్నారు, వాళ్ళకి ఏం కలిసా ఇయ్యి.
అలాగే బాబు, ధర్మప్రభులు ధర్మప్రభులు బాబు మీరే.
Few moments later.
ఏమయ్యా మళ్ళీ వచ్చావు, అయిపోలేదా నీ భూత పురాణం? ఫోన్లో బ్యాలెన్స్ వేసుకుని మరీ వచ్చావా తిట్టడానికి?
అయ్యగారు మీరు భలే కామెడీ చేసేస్తున్నారండి. ఎందాకే మీ గుంటలకు సమోసాలు ఇమ్మని పంపించారా, మరి డబ్బులు ఎవరు ఇస్తారు దానికి?
ఓ ఇదొకటి ఉంది కదా, మర్చిపోయాను బాబు. ఎంతకీ ఎంత అయింది నాయనా?
ఎంత అండి, ఓ రెండు వందల రూపాయలు ఇప్పించండి సాలే.
ఏంటి రెండు వందలా? వామ్మో, ఏరా రెండు వందలు సరిపోద్దా, లేకపోతే ఇంకో రెండు వందలు కలిపమ్మంటావా?
మీరు ఇస్తారంటేనే వద్దంటేనేంటి బాబు, మీరు రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చారనుకోండి, ఇంటికి వెళ్ళినప్పుడు ప్రెసిడెంట్ మేడలో కోట కొడుకుని వెళ్ళిపోతారు మరి.
రే కొట్టునంటే గోప గుడివాడ వెళ్ళిపోద్ది. ఎలా కనిపిస్తున్నారా నీ కంటికి? పాపం ఆ పసిపిల్లలు ఎక్కడ రెండు వందల రూపాయలు సమోసాలు తింటారా? వాళ్ళు మోసం చేసేసి నా దగ్గర రెండు వందల రూపాయలు దుబ్బేద్దాం అనుకున్నావేంట్రా?
ఓ దేవుడు, నేనేమైనా అబద్ధాలు ఆడుతున్నాను అనుకున్నారా ఏంటండి బాబు? మీ ఎదురుగుంట్లో చెరుకు పది ప్లేట్లు సమోసాలు లాగించారు, దాంతోపాటు అర కేజీ పచ్చిమిర్చి కూడా తినేశారు. నేను మంచోను కాబట్టి పచ్చిమిరపకాయలకు డబ్బులు అడగలేదు.
ఊరు నాయనో ఊరు నాయనో, అవి కడుపులా చెరువులురా. ఒరే ఇద్దరు పిల్లలు కలిపి రెండు వందల సమోసాలు తినేసారా? వామ్మో, వీళ్ళు పిల్లలు కాదురా బాబు, పిల్ల బక్కాసురులు. సర్లేరా బాబు, ఇదిగో నీ రెండు వందలు తీసుకుని నువ్వు పో.
Thanks అండి అయ్యగారు. మీకు ఆ విషయం చెప్తానే, బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి కడుపు నిండా అన్నం పెట్టాలండి, లేదంటే ఇగో ఇలాగే ఊరి మీద పడిన ఆంబోతులా తెగ తినేస్తారా.
అమ్మా, అరే మామ, నీకేమైనా తేడాగా అనిపిస్తుందో కడుపులో? నాకేం అనిపించట్లేదు మామ. అయినా ఎందుకు అలా అడిగావు? అమ్మా మామ, ఈ సమోసాలు అయ్యో తేడా కొట్టేసినట్టుందిరా, తెగ పీకేస్తుంది కడుపు అంతా. నీ అబ్బా, ఆడేస్తుంటే ఇంకా ఇయ్యి ఇంకా ఇయ్యి అని చెప్పి పది ప్లేట్లు సమోసాలు లాగించుతావు. అది తెలియకుండా ఇంకో రెండు ప్లేట్లు ఎక్స్ట్రా తినేసావు. ఒరే అది కడుపా చెరువా? అమ్మా మామ, నాకు కూడా కడుపు మంటగా ఉందిరా, ఏదో తేడాగా ఉందిరా. భయ్యా తోడ ప్యాజ్ దాలో, భయ్యా తోడ ప్యాజ్ దాలో అన్నట్టుగా భయ్యా తోడ మిర్చి డాలో అని చెప్పి సగం ప్యాకెట్ తినేసావు కదరా. ఇప్పుడు కడుపు కాకపోతే ఇంకేం కాలుతుందిరా నీకు? అమ్మో అమ్మో మామ, నాకు కూడా స్టార్ట్ అయిందిరా. అబ్బా అయ్యా, అరే మామ, ఇక్కడ డిస్కషన్ పెట్టుకోవడం వేస్ట్ రా. పద తొందరగా బాత్రూమ్కి వెళ్ళిపోయి, లేకపోతే ట్రైన్ అంతా గబ్బు గబ్బులు వేసిపోద్ది. అమ్మా మామ, పిండేసిన టూత్ పేస్ట్ లాగా అయిపోయిందిరా కడుపు అంతా. అమ్మా మామ, నడవడం నా వల్ల కాదు, మెల్లగా సీటు మీద కూర్చోబెట్టరా తీసుకెళ్ళే. అమ్మా నువ్వు ఇంకా పర్లేదు మామ, నాకు పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. కడుపులోంచి మంట గువ్వలోకి వచ్చేస్తుందిరా.
చీ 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 చీ, ఏదో ముండా కొడుకులు బాత్రూమ్ నిండా పచ్చిమిరపకాయలే. చి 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 చి, ఎంత తిన్నారో ఏటో, కనీసం నీళ్ళు కూడా కొట్టలేదు పాపిష్టి వెధవలు.
ఏంటి బాత్రూమ్ అంతా పచ్చిమిరపకాయలా? అరే మామ, నీ పనే కదా అది. నవ్విన చాలేరా బాబు, పద భోజనం టైం అయిపోయింది. అసలు కడుపు ఇప్పుడే ఖాళీ చేస్తాం.
ఏరా పిల్లబకాసురులారా మళ్ళీ వచ్చారు, ఇంకేమన్నా ఉన్నాయా మింగడానికి బ్యాలెన్స్?
అది కాదండి, మధ్యాహ్నం తినడానికి పులిహోర ప్యాకెట్లు అవి కట్టుకున్నాం కదా, అవి ఎక్కడున్నాయా అని చూస్తున్నాను.
ఊరిని రెండు వందల సమోసాలు మింగిన తర్వాత కూడా ఆకలేస్తుందిరా. ఊరే అవి కడుపులో సింటెక్స్ ట్యాంకులు రా.
అవా ఎప్పుడో అరిగిపోయాయి. అయినా ఈ డిస్కషన్లు ఎందుకు, మీరు ఏయో ఫుడ్ ప్యాకెట్లు తెచ్చారంట కదా, ముందా ఇచ్చేయండి.
ఊరే మీరు పిల్లలా పిల్లదయ్యాలరా, ఇలా కాల్చుకుని తింటున్నారేంట్రా బాబు? సరే ఆగండి. ఒకసారి భాగ్యం, ఆ పులిహోర పొట్టలు గట్ట ఎక్కడ పెట్టావే?
నన్ను అడుగుతారేంటండి, ఇంటి దగ్గర కదా మీకు ఇచ్చాను, బ్యాగ్లో సర్దమని.
ఏంటి అవి పులిహోర పొట్లాలా? ఊరిని అవి ఏయో అనుకుని అవి ఇంటి దగ్గరే మర్చిపోయానే.
అమ్మో, ఇంటి దగ్గర మర్చిపోయారా? అరే మామ, ఇప్పుడు మనం ఏం తినాలరా? తినడానికి ఏమి లేకపోతే నేను చచ్చిపోతాను రా.
ఏయ్ వెజ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ, అండా బిర్యానీ, అండా బిర్యానీ, వేడి వేడిగా వేడి వేడిగా రావాలి బాబు.
వద్దు వద్దు, నా దగ్గర డబ్బులు లేవు, ఇటుపక్క రాకు బాబు, అటెళ్ళిపో అటెళ్ళిపో, వద్దు వద్దు వద్దు.